జనసేన పార్టీ నుంచి రాష్ట్ర అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఒక అత్యున్నతమైన పదవికి మరి అవనిగడ్డ గ్రామం, మరి రేపల్లె గ్రామ స్థానికులైనటువంటి చిలకలపూడి పాపారావు రావడం కూడా అది మరి కృష్ణా జిల్లా మీ గ్రామానికి కూడా ఒక మంచి శుభ పరిణామంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. మరి పాపారావు గారు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మరి జనసేన పార్టీలో ఆయన రావడం, మరి ఆయన కూడా నాకు దగ్గర బంధుత్వం ఉంది ఆయనతోటి కూడా. ఆ రోజున ఆయన మరి ఒక శాసనసభ్యుని శాసనసభ్యునిగా కూడా ఇక్కడ ప్రయత్నం టికెట్ కూడా ప్రయత్నం చేయడం కూడా జరిగింది. మరి ఆ రోజున మరి పెద్దలు ఇక్కడ మండల ప్రస బుద్ధ ప్రసాద్ గారికి టికెట్ రావడం ఇప్పుడే చెప్పారు, ఆయన కూడా మాట్లాడారు. మరి పాపారావు గారు ఆ రోజున కాన్స్టిట్యున్సీలు ఏ రకంగా పనిచేశారన్నది కూడా మరి ప్రసాద్ గారు చెప్పడం కూడా జరిగింది. మరి అలాంటి వ్యక్తికి ఈ రోజున ఈ కార్పొరేషన్ చైర్మన్ రావడం కూడా ఒక మంచిదిగా నేను పరిగణిస్తూ, దీనికి మూల కారణకులైనటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు, ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా రెండు విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. జనసేన పార్టీని స్థాపించి ఒక మార్పు తీసుకురావాలి అన్న ఆలోచనతోటి మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించడం, బడుగు బలహీన వర్గాల కోసం వారిలో ఒక మార్పు తీసుకురావాలి, వారికి అన్ని రకాలుగా అండగా ఉండాలి ఏకైక లక్ష్యంతో జనసేన పార్టీని స్థాపించి మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చూసుకుంటే కనుక నేను కూడా ఒక అగ్నికుల క్షత్రియ సమాజానికి సంబంధించిన వ్యక్తిని. నేను నర్సాపురం నియోజకవర్గంలో ఒక పెద్ద సామాజిక వర్గం అక్కడ ఉన్నా ఆ సామాజిక వర్గాన్ని కాదని ఆ రోజున నాకు టికెట్ ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన స్ఫూర్తితో, ఆయన సహకారంతో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నేను తక్కువ ఓటములు ఓటమి చెందాను. నేను ఆ రోజు ఓటమి చెందినా సరే ఏదైతే ఐదేళ్ల కాలం ఉందో గతంలో ఉన్న లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు మత్స్యకార వికాస విభాగాన్ని ఏర్పాటు చేశారు. మరి దాన్ని నన్ను చైర్మన్గా పెట్టడం, రాష్ట్రంలో ఏదైతే తీర ప్రాంతం ఉందో శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది. అక్కడ ఉన్న అగ్నికుల క్షత్రియులు అవ్వచ్చు, మత్స్యకార సోదరులు అవ్వచ్చు, వారి జీవన విధానం ఏ రకంగా ఉంది, వారు ఏ రకమైన సమస్యలు ఇబ్బంది పడుతున్నారు అనే సమస్యల మీద ఈ రాష్ట్రం అంతా కూడా నా నాతో తెప్పించి, ఏదైతే గత ప్రభుత్వం చూశారు మీరు, టూ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చారు.
ఏదైతే అగ్నికుల క్షత్రియులు కానీ మత్స్యకార సోదరులు కానీ వాళ్ళు వారి యొక్క జీవన వృత్తిని కోల్పోయే విధంగా టూ వన్ సెవెన్ సెవెన్ తీసుకొచ్చారో దానికోసం పవన్ కళ్యాణ్ గారు వేలాది మందితో నరసాపురం నియోజకవర్గంలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ రోజున మన మధ్య మనందరి కోసం కూడా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని చెప్పి సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆయన చైర్మన్గా పెట్టడమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి వస్తే ఆయనకి ఎన్ని ఒత్తిడి ఉన్నా సరే మరొక్కసారి నాకు ఒక నరసాపురం నియోజకవర్గం నుంచి ఒక శాసనసభ్యునిగా అవకాశం ఇవ్వడమే కాకుండా నరసాపురం నియోజకవర్గం రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యాభై వేల ఓట్ల మెజార్టీలు వచ్చే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో మరి ఆ రోజున గెలవడం జరిగింది.